Hi friends, welcome to my channel. Present మనం ఈ వీడియోలో మన భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళు ఎలా ఆక్రమించుకున్నారు, ఎలా దోచుకున్నారు, మన భారతీయులను ఎంతలా హింసించారు, ఎలా బానిసలుగా మార్చుకున్నారు అనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మా వీడియోస్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మాలాంటి కొత్త యూట్యూబర్స్కి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, మొదటగా బ్రిటిష్ వాళ్ళు ఉండే దేశం బ్రిటన్ దేశం. అది యూరప్ ఖండంలో ఉంటుంది. అది ఒక చిన్న దేశం అండి. అది మన భారతదేశంతో పోల్చుకుంటే ఆ బ్రిటన్ దేశం చాలా చిన్నది. ప్రస్తుతం బ్రిటన్ దేశం యూకే యునైటెడ్ స్టేట్లో ఉంటుందండి. యూకేతో పోల్చుకుంటే మన భారతదేశం పది రెట్లు ఎక్కువగా ఉంటుంది. జనాభా సంఖ్య కూడా మన భారతదేశంలోనే చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకోసమే బ్రిటన్ వాళ్ళు మన భారతదేశాన్ని ఆక్రమించాలి అనుకున్నారు. అప్పటి రోజుల్లో బాగా డిమాండ్గా నడుస్తున్న వ్యాపారం స్పైసెస్, అంటే మసాలా దినుసులు. మసాలా దినుసుల వ్యాపారం బాగా ఫేమస్ అక్కడ. బ్రిటన్ వాళ్ళు అవి ఏ దేశంలో దొరికితే అక్కడికి వెళ్ళి వాటిని కొనుగోలు చేసి వారి దేశాలకు తరలించి వాళ్ళ దేశంలో వాళ్ళకు నచ్చిన ధరలతో లాభాలు పొందేవారు. ఇలా వ్యాపారం చేస్తుండగా వీరి కన్ను మన భారతదేశంపై పడింది. ఎందుకంటే మన భారతదేశంలో ఒక మసాలా దినుసులే కాదు, వాళ్లకు కావలసిన మరికొన్ని పట్టు, పత్తి, నీలిమందు రంగు, నల్లమందు, టీ ఇవన్నీ కూడా మన భారతదేశంలోనే దొరుకుతున్నాయి. అలా వాళ్ళ వ్యాపారం కోసం మన భారతదేశాన్ని ఆక్రమించాలి అనుకున్నారు. పదహారు వందల సంవత్సరాల వరకు మన భారతదేశంలో బ్రిటిష్ వారి వ్యాపారం, బ్రిటిష్ వారి కంపెనీలు ఏమీ లేవు. పదహారు వందల సంవత్సరాల తర్వాత నుండి మన భారతదేశంలో ఉన్న కంపెనీలతో ఒప్పందం చేసుకొని అలా వాళ్ళ బిజినెస్ను మొదలుపెట్టారు. అలా వాళ్ళ వ్యాపారంని నూట యాభై సంవత్సరాలుగా కొనసాగించారు. అప్పట్లో బ్రిటిష్ వారు వ్యాపారం పరంగా బ్రిటిష్ వారు తప్ప మరో దేశం వాళ్ళని ఎవరిని చేయనివ్వలేదు. అలా వ్యాపారం పరంగా కూడా చేజిక్కించుకున్నారు మన భారతీయులను. మన భారత పెద్ద పెద్ద కంపెనీలకు బహుమతులు ఇస్తూ వారికి దగ్గర అయ్యారు బ్రిటిష్ వారు. మన దేశంలో రాజులు వేరే రాజులతో యుద్ధాలు చేస్తుండగా బ్రిటిష్ వారు సహాయం చేస్తూ ఇంకా దగ్గర అయ్యారు మన భారతదేశానికి. అలా బ్రిటిష్ వారు మన దేశానికి సహాయం అందిస్తున్నారు అని బ్రిటిష్ వారి పనులకు కూడా అడ్డుపడలేదు మన భారతీయులు. మన దేశంలో రాజుల సహాయంతో మొదలుపెట్టారు ఆ కంపెనీలను. ముందుగా పెద్ద పెద్ద నగరాల్లో ఈ కంపెనీలను అయితే మొదలుపెట్టారు. ముంబై, చెన్నై, కోల్కతాలో అలా పెద్ద పెద్ద నగరాల్లో ఈ కంపెనీలను అభివృద్ధి చేశారు. భారత కంపెనీలకు బహుమతులు ఇస్తూ వాళ్ళ స్వాధీనం చేసుకున్నారు. అలానే బ్రిటిష్ వారు వాళ్ళ కంపెనీలకు సెక్యూరిటీ ఉండేందుకు వారి దేశస్తులను తెచ్చుకుంటాము అని మన భారత రాజులను అడుగగా మన భారత రాజులు ఆల్రెడీ బహుమతులతో లొంగిపోయారు. అందువలన వీరికి కాదనలేక అనుమతి ఇచ్చారు.
ఆ తర్వాత మళ్ళీ అదే రాజులను మా ఫ్యాక్టరీలకు, కంపెనీలకు రక్షణగా ఉండేందుకు గన్సుని, గుర్రాలను కావాలి అంటూ నమ్మించారు. మెల్లగా అన్నీ ఇక్కడికి చేర్చుకున్నారు. ఇలానే మరికొన్ని రోజులు సాకులు చెప్పుకుంటూ వారి సైన్యాన్ని కూడా ఇండియాకు తెచ్చుకున్నారు. అలా బ్రిటిష్ వారి సైన్యం మొత్తం మన భారతదేశానికి చేరుకుంది. అలా కొన్ని రోజులు గడిచిపోగా పద్దెనిమిది వందల నలభై నాలుగో సంవత్సరం లోపల బ్రిటిష్ వారి సంఖ్య మన భారతదేశంలోనే కొన్ని లక్షలకు చేరుకుంది. ప్రతి ఒక్క బ్రిటిష్ వారి వద్ద ఆయుధాలు కూడా ఉన్నాయి. బ్రిటిష్ వాళ్ళు సిద్ధం చేసుకున్న సైన్యంలో సగానికి పైగా మన భారతీయులే ఉన్నారు. డబ్బుకి లొంగిపోయి వారికి అనుకూలంగా మారిపోయారు మన భారతీయులు. ఇలా బ్రిటిష్ వారు వాళ్లకు అనుకూలంగా సైన్యాన్ని, ఆయుధాలను కూడా తయారు చేసుకున్నారు. అలా బ్రిటిష్ వాళ్లకు అనుకూలంగా సైన్యాన్ని అయితే తయారు చేసుకున్నారు. అలా బ్రిటిష్ వాళ్లకు అనుకూలంగా వాళ్ళ సైన్యాన్ని అయితే తయారు చేసుకున్నారు. అలా కొన్ని రోజులకు మన దేశంలో ఒకరి రాజ్యంపై మరొక రాజ్యపు రాజులు యుద్ధాల కారణంగా ఎంతో ప్రాణ నష్టం జరుగుతూ సైన్యం కొరత ఏర్పడింది. అలా కొన్ని రోజులకు మన దేశపు రాజుల మీదైనా యుద్ధం చేసి భారతదేశాన్ని ఎలాగైనా లాక్కోవాలి అనుకున్నారు బ్రిటిష్ వారు. మొదటగా మైసూర్ రాజైన టిప్పు సుల్తాన్ తండ్రి హైదర్ అలీ పాలిస్తుండగా అప్పట్లో ఈయనకు సైన్య బలం చాలా ఎక్కువ. అందువలన బ్రిటిష్ వారికి మైసూర్కు ఏకంగా నాలుగు సార్లు యుద్ధం జరిగింది. చివరికి హైదర్ అలీ చనిపోగా మైసూర్ని కూడా ఆక్రమించుకున్నారు. లాస్ట్కి మిగిలింది హైదరాబాద్. హైదరాబాద్ నిజాం రాజులు అప్పటికే బ్రిటిష్ వారితో చేతులు కలపడంతో ఈయనని వదిలేశారు. అలా పూర్తిగా మన భారతదేశం బ్రిటిష్ వారి చేతిలోకైతే వెళ్ళింది. అలా వెళ్ళగానే బ్రిటిష్ వారికి రాణైన విక్టోరియా మహారాణిని ఇండియాకు పిలిచి మన భారతదేశానికి కూడా తనే మహారాణిని చేశారు. అలానే మన భారతదేశాన్ని పద్దెనిమిది వందల యాభై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు కూడా దాదాపుగా తొంభై ఏళ్ళుగా అన్యాయంగా, దౌర్జన్యంగా మనల్ని దోచుకుంటూ, హింసిస్తూ వారు సుఖంగా బ్రతికారు. ఈ నరకయాత్ర పడలేక కొందరు గొప్ప మహానాయకులు, మన భారత సమరయోధులు, స్వతంత్ర యోధులు ఎందరో ప్రాణాలు విడిచి ఆ బ్రిటిష్ వారిని భారతదేశం నుంచి తరిమి కొట్టారు. లాస్ట్కి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగు పదైదవ అర్ధరాత్రి మనకు స్వతంత్రం తెచ్చారు. అప్పుడు ఎందరో ప్రాణాలు పోగొట్టుకొని మనకు స్వతంత్రం తెచ్చారు. అందువలనే మనం ఇప్పుడు ఇంత సంతోషంగా బ్రతుకుతున్నాము. అందుకే ప్రతి స్వతంత్ర యోధునికి రుణపడి ఉండే విధంగా ఆగస్టు పదైదవ రోజున స్వతంత్ర దినోత్సవం అయితే జరుపుకుంటాం. ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.